నాయకుల మధ్య అంతరాలు ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని బీఆర్ఎస్ పార్టీ ప్రతిష్టను మసకబారుస్తున్నాయి. నాయకులు ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా వ్యవహరిస్తుండటంతో ద్వితీయ శ్రేణి నాయకులు, కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నాయకుల మధ్య సఖ్యత లేకపోవడం ప్రధాన కారణం కాగా పైకి మాత్రం కలిసికట్టుగా ఉన్నట్లు సందేశం పంపిస్తుండడం విశేషం. అయితే ఈ భేదాభిప్రాయాలు అధికార పక్షంలో ఉన్నప్పటి నుంచి ప్రస్తుత ప్రతిపక్షం వరకు కొనసాగడం విస్మయం కలిగిస్తుంది. ప్రతిపక్షంలోనైనా తప్పులను సరిదిద్దుకుని సమిష్టిగా ఉండాల్సిన నాయకులు గ్రూపులుగా విడిపోయి పార్టీని రచ్చకెక్కిస్తున్నారని చర్చ సాగుతోంది. ఖమ్మం నగరంలో ఉండే నాయకుల పరిస్థితి ఒకరీతైతే నియోజకవర్గాల నాయకులు కూడా గ్రూపులుగా విడిపోయి పార్టీని ఇంకా మసకబారుస్తున్నారు. బీఆర్ఎస్లో ఉన్న ఈ లుకలుకలు ఇప్పటికిప్పుడు పుట్టినవి కావు. అధికారం ప్రారంభమైనప్పటి నుంచి ఉన్నవేనని ఆ పార్టీ కీలక నాయకులే చెప్పుకుంటున్నారు. అధికారంలో ఉన్నప్పుడు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినా, ప్రజా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినా జిల్లాలో పార్టీ ప్రభావం పెరగకపోవడం వర్గ విభేదాల కారణంగానే అన్నది సుస్పష్టం. అధికార దాహంతో ఎవరికి వారు బాసులుగా చలామణి కావడం, ఒకరి మాట ఒకరు వినకపోవడం ఫలితంగా గ్రూపుల లొల్లి ముదిరి పాకాన పడ్డ రచ్చకెక్కకుండా కాపాడుకోగలిగారే తప్ప పూర్తి స్థాయిలో నియంత్రించలేకపోవటం గమనార్హం. కొన్ని సందర్భాల్లో స్వయంగా కేటీఆర్ రంగంలో దిగి నాయకుల మధ్య సయోధ్య కుదిర్చే ప్రయత్నం చేసినా అవి తాత్కాలికంగా మిగిలిపోయాయి. ఫలితంగా ఆ ప్రభావం జిల్లా మొత్తం విస్తరించి అన్ని నియోజకవర్గాల్లో గ్రూపుల లొల్లితో పాటు నాయకుల మధ్య తీవ్ర అగాధం ఏర్పడింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక 3 సార్లు జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఉమ్మడి జిల్లాలో ప్రతిసారి ఒక్కో సీటుకి పరిమితమైంది బీఆర్ఎస్ పార్టీ. 2014లో జరిగిన ఎన్నికల్లో కొత్తగూడెం నుంచి జలగం వెంకట్రావు గెలుపొందగా, 2019లో జరిగిన ఎన్నికల్లో ఖమ్మం నుంచి పువ్వాడ అజయ్ కుమార్ గెలుపొందారు. ఆ తర్వాత 2023లో జరిగిన ఎన్నికల్లో భద్రాచలం నుంచి తెల్లం వెంకట్రావు మాత్రమే గెలుపొంది ఆనవాయితీని సుస్థిరం చేశారు. ప్రస్తుతం తెల్లం వెంకట్రావు కూడా Congress పార్టీలో చేరడం వేరే విషయం. అయితే పార్టీ అధికారంలోకి వచ్చాక కొందరు పార్టీ మారి బీఆర్ఎస్లో చేరినా ఒరిజినల్గా మాత్రం ప్రతిసారి ఒక్క సీటుకే పరిమితమైంది. అయితే గడిచిన 2 టర్ముల్లో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ గెలిచిన ఎమ్మెల్యేల కంటే నాయకులను మాత్రం కొదవ లేకుండా చేసుకుంది. ఫలితంగా ఆ నాయకుల తీరు రెండింటికి చెడ్డ రేవడిలా తయారైందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఇక పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు ఏవి జరిగినా కొందరు నాయకులు విడివిడిగా జరుపుకోవటం కార్యకర్తలను, శ్రేణులను ఉరుకులు పరుగులు పెట్టిస్తుంది. ఒకరు ఒక ప్రాంతంలో కార్యక్రమం చేయటం, మరొకరు మరో ప్రాంతంలో ఏర్పాటు చేయడంతో అక్కడికి ఇక్కడికి వెళ్ళలేక ద్వితీయ శ్రేణి నాయకులు తీవ్రంగా నలుగుతున్నారట. కొందరైతే తాము ఫలానా వర్గం అంటూ బాహాటంగానే ప్రకటిస్తున్న మరికొందరేమో రేపటి రోజున ఎవరు ఏమవుతారో తెలియక నానా తంటాలు పడుతున్నారట. అందరితో ఉన్నట్టు నటిస్తే పోలా అని మరొక వర్గం భావిస్తోందట. పార్టీని ఏకతాటి మీద నడపాల్సిన నాయకులే ఈ విధంగా ఉంటే మనమెంత అంటూ నిట్టూరుస్తూ జరిగేది చూస్తూ ఉండిపోతున్నారు మరికొంతమంది నాయకులు. పార్టీ అధినేత KCR పుట్టినరోజు వేడుకల్లో కూడా ఇదే సీన్ రిపీట్ అయింది. ఎవరికి వారు వేడుకలు నిర్వహించి మమా అనిపించుకున్నారే తప్ప పార్టీ బలోపేతంపై మాత్రం దృష్టి సారించడం లేదన్న విమర్శలు ప్రధానంగా జిల్లా వ్యాప్తంగా వినిపిస్తున్నాయి. ఎమ్మెల్సీ కవిత వచ్చిన సందర్భంలో కూడా నాయకులు ఇదే తరహాగానే వ్యవహరించారన్న ఆరోపణలు ఆ పార్టీ నాయకులే చేయటం విశేషం.